Hi, nenu mee srikanth, welcome to Aadhan. మంగళగిరిలో ఉన్నటువంటి అద్దిరిపోయే దమ్ బిర్యానీ సెంటర్కి అయితే వచ్చాం. ఆ మాటకొస్తే మంగళగిరిలో మొట్టమొదటి dum biryani center ఇదే అనమాట. అదే నా వెనక కనిపిస్తున్నటువంటి Bismillah Dum Biryani Center. ఇక్కడ చికెన్ దమ్ కానీ మటన్ దమ్ కానీ తింటే ఉంటుందంటండి, ఓ రేంజ్లో ఉంటుందట. మరికెందుకు ఆలస్యం, ఆ అదిరిపోయే దమ్ బిర్యానీలు మనం కూడా టేస్ట్ చేసొద్దాం రండి. మంగళగిరిలో ఉన్నటువంటి బిస్మిల్లా దమ్ బిర్యానీ కిచెన్లో ఉన్నాను. కిచెన్ చూస్తుంటే మాత్రం మొత్తం అథెంటిక్ స్టైల్లో ఇక్కడ బిర్యానీ అయితే మాత్రం తయారవుతుంది. అసలు మంగళగిరిలో ఈ బిస్మిల్లా దమ్ బిర్యానీ కథ ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. నమస్కారం బాబాయ్, ఏం పేరు బాబాయ్ మీ పేరు?
నమస్తే, నా పేరు షేక్ గన్ను అండి.
షేక్ గన్ను గారు.
గన్ను
అసలు ఏంటి, ఎప్పుడు స్టార్ట్ అయింది ఇది, ఎవరు స్టార్ట్ చేశారు, ఎందుకు ఇంత పేరు వచ్చింది అంటే ఏం చెప్తారు?
స్టార్ట్ అయ్యి రెండు వేల రెండు స్టార్ట్ చేశాం సార్.
రెండు వేల రెండులో స్టార్ట్ చేశారు.
మా నాన్నగారు షేక్ మౌలాలి గారు స్టార్ట్ చేశారు.
మీ ఫాదర్ మౌలాలి గారు.
మా అవును సార్. మా మేము ముగ్గురు అన్నదమ్ములం. ఇదంతా కట్టెల పొయ్యి మీదే తయారవుతుంది సార్.
మొత్తం అవును చూస్తున్నాను, మొత్తం గట్ల పొయ్యి మీదే.
అవును సార్, కట్టెల పొయ్యి మీద సార్. ఇది ఎటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు రావు సార్. ఇది గింజ గింజ కడుపు లోపల వరకు ఉడుకుతుందండి. మటన్ కానీ చికెన్ కానీ కట్టెల మీద లో కడుపు లోపల వరకు ఉడుకుతుంది. బా తర్వాత గ్యాస్ వంటకాల మీద అయితే పై పై ఉడికి లోపల ఉడకక డైజెషన్ ప్రాబ్లం వస్తుంది సార్.
ఎస్
మా బిర్యానీ మూడు వందల అరవై ఐదు రోజులు తిన్నా కానీ ఎటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు రావు సార్.
రావు.
అది మాకు దేవుడిచ్చిన వరం సార్. మా నాన్నగారు మాకు తయారు చేసిన ప్లాట్ఫామ్ ఇది. మేము మంగళగిరి పరిసర ప్రాంత ప్రజలకు మేము ఎంతో రుణపడి ఉన్నామండి.
అవును.
మేము మాకు ఇప్పటివరకు మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఈ విధంగా ముందుకు సాగుతున్నాం సార్.
మంగళగిరిలోనే కాదు, మీరు vijayawada లో కూడా రెండు బ్రాంచ్లు ఉన్నట్టు ఉన్నాయి కదండి మీకు?
అవును సార్, vijayawada లో పీవీపీ దగ్గర కళానికేతన వెనక ఒక బ్రాంచ్ సార్, రామవరప్పాడు రింగ్లో ఒక బ్రాంచ్ ఉంది.
ఓకే.
బిర్యానీ మొత్తం ఇక్కడే తయారవుతుందండి. మేము ఏ పూట దా పూట తయారు చేసి vijayawada పంపించేస్తాము. మంగళగిరిలో కూడా అంతే సార్.
మొత్తం సెంట్రల్ కిచెన్ అయితే ఇక్కడ ఉంటుంది అనమాట.
ఇక ఇదే సార్ మంగళగిరి.
ఏంటండి అంటే మొట్టమొదటి మీరు ఓన్లీ బిర్యానీతో స్టార్ట్ చేస్తారా? ఒక బిర్యానీలో ఏమేమి రకాలు ఉంటాయి?
మంగ మంగళగిరిలో రెండు వేల రెండులో దమ్ బిర్యానీ మంగళగిరి మొట్టమొదటి బిర్యానీ మంగళగిరి బిస్మిల్లా dum biryani center.
అవును, మంగళగిరి అంటేనే బిస్మిల్లా దమ్ బిర్యానీ పేరు చెప్తారు.
అవును సార్. అది దాని తర్వాత మాతో పాటుగా ఒక న్యూ ఇండియా హోటల్ అని ఉండేది, కిచిడి హోటల్ ఉండేవి. దాని తర్వాత ఔత్సాహికులు చాలామంది మమ్మల్ని చూసి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి చాలామంది ఈ వ్యాపార రంగంలోకి వచ్చారు సార్. మొట్టమొదటి బిర్యానీ సెంటర్ అయితే మంగళగిరిలో Bismillah Dum Biryani Center sir.
ఎందుకు ఇంత స్పెషల్ అంటే మంగళగిరిలో ఏం చెప్తారు?
అంటే మేము మేము మొదటి నుంచి బయట వంటలకు వెళ్ళేవాళ్ళం సార్. పార్టీలకి అంటే పెళ్ళిళ్ళకి, విందు భోజనాలకి ఫంక్షన్ చే క్యాటరింగ్ చేసేవాళ్ళం సార్.
ఓకే, ఫంక్షన్స్ అన్నిటికీ కూడా క్యాటరింగ్ చేసేవారు. ఓకే.
నేను మా నాన్నగారు మొదట. తర్వాత హోటల్ పెట్టాలనే ఉద్దేశం మా రెండో తమ్ముడికి వచ్చిందండి, ఇస్మాయిల్ గారికి. వారు ముందుకొచ్చి హోటల్ రంగాన్ని స్థాపించారు. అది మేమందరం అదే రంగంలో ఉన్నాం సార్. మేము ఎటువంటి వెసల్స్ వాడకుండా న్యాచురల్ బిర్యానీ సార్. ఎటువంటి వెసల్స్ వాడం మేము, న్యాచురల్గా బిర్యానీ తయారు చేస్తాం సార్. మా ఫార్ములా మా నాన్నగారు మాకు అప్పచెప్పారు, మా నాన్నగారు అప్పచెప్పారు.
ఎలాంటి ఎసెన్స్ అని టేస్టింగ్ సాల్ట్ కానీ
అదే ఫార్ములాని మేము కంటిన్యూషన్ ఈ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము అదే కంటిన్యూషన్ చేస్తున్నాం.
కంటిన్యూ చేస్తున్నారు.
మేము మంగళగిరి పరిసర ప్రాంత ప్రజలకు మరియు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలకు కూడా రుణపడి ఉన్నాం సార్.
Thank you అండి. అదే ఎందుకంటే ఎవరు వచ్చినా ఖచ్చితంగా మీ బిర్యానీ టేస్ట్ చేసి వెళ్తూ ఉంటారు.
ఎందుకంటే అవును సార్, అవును సార్. వారు chicken dum, mutton dum, chicken boneless, chicken fry piece, chicken joint biryani, chicken wings biryani, chilli chicken biryani, sixty five biryani, triple five biryani, majestic biryani, veg biryani, veg fried rice, chicken fried rice ఉంటాయి సార్.
ఏమి ఏమేమి ఉంటాయి మీ దగ్గర బిర్యానీస్లో? okay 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 మంగళగిరిలో అడ్రస్ ఎక్కడ వస్తుందండి? ఇది మెయిన్ రోడ్డే కదా?
ఇది మా Gautam Buddha road, Tenali road corner, Vaidehi Vaishnavi Shrimati Nannapaneni Rajakumari Kalyana Mandapam ఎదురు సార్.
ఎదురుగుండా.
అవును సార్.
vijayawada లో అయితే కళా పక్కన.
Kalaniketan Mahatma Gandhi road, P V P outside gate, Kalaniketan వెనక సార్. ఇంకోటి ఇంకో బ్రాంచ్ ఏమో రామరాపాడు రింగ్లో ఉంది సార్, రింగ్లో ఉంది sir.
ఓకే, రామవరప్పాడు రింగ్ రోడ్లో ఉంది. Mangalagiri Bismillah Dum Biryani Center చాలా ఫేమస్ బిర్యానీ సెంటర్ అనమాట ఇది. మంగళగిరిలో దమ్ బిర్యానీ అనే కాన్సెప్ట్ని మొదలుపెట్టిందే ఈ బిస్మిల్లా dum biryani center వాళ్ళనమాట. ఈ బిస్మిల్లా dum biryani center వచ్చి Trunk రోడ్డు వైష్ణవి కళ్యాణ మండపం ఉంటుంది, దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే ఈ బిస్మిల్లా dum biryani center ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మెయిన్ దమ్ బిర్యానీ ఆ పేరులోనే ఉంది కదా, ఆ దమ్ బిర్యానీ అనేది అది చికెన్ అయినా మటన్ అయినా చాలా అంటే చాలా బాగా ఫేమస్. రెండు వేల రెండులో ఇది స్టార్ట్ అయింది, దాదాపు ఇరవై రెండేళ్లకు పైనే అవుతుందన్నమాట ఈ బిర్యానీ సెంటర్ అయితే ఇక్కడ స్టార్ట్ అయ్యి. అయితే ఇక్కడ మంగళగిరిలో మాత్రమే కాదు, vijayawada లో కూడా వీళ్ళకి రెండు బ్రాంచెస్ ఉన్నాయి. ఒకటి వచ్చి పీవీపీ దగ్గర ఒక బ్రాంచ్ ఉంటే, అలాగే రామవరప్పాడు రింగ్ రోడ్డు దగ్గర ఇంకో బ్రాంచ్ ఉందన్నమాట. మొత్తం మూడు బ్రాంచ్లు అయితే వీళ్ళు రన్ చేస్తున్నారు. బట్ మెయిన్ బ్రాంచ్ మంగళగిరికి ఎప్పుడూ కూడా క్రేజ్ ఉంటుంది. చాలామంది ఈ మంగళగిరి వచ్చారు అంటే బయట ప్రాంతాల నుంచి ఖచ్చితంగా ఈ బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్కి వచ్చి మటన్ బిర్యానీ కానీ లేకపోతే చికెన్ దమ్ బిర్యానీ కానీ ఖచ్చితంగా టేస్ట్ చేసి వెళ్తుంటారు. కేవలం బిర్యానీలేనా అంటే బిర్యానీలు మాత్రమే కాదు, రకరకాల స్టార్టర్స్ చాలానే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇది చిల్లీ చికెను ఇక్కడ మీరు చూస్తున్నది, ఇది చికెన్ సిక్స్టీ ఫైవ్, ఇది మటన్ కీమా బాల్స్ అనమాట. అంటే మటన్ మొత్తం కైమా కింద కొట్టి దాన్ని గుజ్జు కింద తయారు చేసిన తర్వాత దాన్ని ఒక బాల్, కొన్ని మసాలా ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ కలిపి ఈ కీమా బాల్స్ అయితే తయారు చేస్తారు. చాలా మంచి టేస్ట్ ఉంటుంది. చికెన్ లాలీపాప్స్ చిన్న చిన్నవి కాదు అసలు, చాలా పెద్దగా ఉంటాయి ఇవన్నీ కూడా. ఎంత పెద్దగా ఉన్నాయో ఒకసారి చూడొచ్చు. మంచి వీటికి స్టఫింగ్ కింద ఉల్లిపాయ ముక్కలు, ఆ నిమ్మకాయ ముక్కలు, ఆ నిమ్మకాయ పిండుకుని ఆ ఉల్లిపాయ నంచుకుని ఈ చికెన్ పీస్ తింటే ఉంటుందండి, అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా ఓ రేంజ్లో ఉంటుంది. ఇది వచ్చి చికెన్ జాయింట్. ఇది చికెన్ జాయింట్ చూసారు ఎంత పెద్దగా ఉందో అసలు. మొత్తం ఇదంతా కూడా మంచి క్రిస్పీ లుక్లో మంచి టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా అయితే ఈ జాయింట్ అయితే కనిపిస్తుంది మనకి. వీటితో కొంచెం టమాటా సూపు, కెచప్ ఇట్లాంటివి ఉన్నాయి. అలాగే మెయిన్ బిర్యానీ కాంబినేషన్లోకి మన గుంటూరు స్టైల్ గోంగూర, అలాగే కట్ట ఇక్కడ చాలా చాలా స్పెషల్ అనమాట. వేడి వేడి కట్ట వేసుకుని ఈ బిర్యానీ తిన్నా కానీ, గోంగూర కానీ, ఈ రైతా కానీ వేసుకుని ఈ వేడివేడి బిర్యానీ తింటే మాత్రం అద్దరిపోద్ది అంతే. మటన్ దమ్ బిర్యానీ అయితే ఫోర్ హండ్రెడ్ అనమాట ఈ mutton dum biryani. Mutton fry biryani ఉంటుంది, అది ఫోర్ ట్వంటీ. మటన్ కీమా బిర్యానీ వచ్చి ఫోర్ ట్వంటీ, మటన్ కర్రీ బిర్యానీ అయితే ఫోర్ ఫిఫ్టీ, నల్లిగోష్ బిర్యానీ ఫోర్ ఫిఫ్టీ, చికెన్ dum biryani two fifty, అలాగే చికెన్ ఫ్రై బిర్యానీ అయితే టూ సెవెంటీ అనమాట, సెమీ గ్రేవీతో వస్తుంది అది. చికెన్ ఎస్పీ బిర్యానీ అయితే two seventy, chicken joint biryani two seventy, chicken wings biryani three thirty, chilli wings biryani three sixty, అలాగే chicken lollipops biryani three fifty అనమాట. Fish biryani three hundred, prawns biryani three hundred, chicken sixty five biryani three hundred, chilli chicken biryani three hundred అనమాట. అలాగే మిక్స్డ్ బిర్యానీ కూడా ఉంటుంది, అది ఫోర్ ట్వంటీ అట. చికెన్ కర్రీ బిర్యానీ త్రీ హండ్రెడ్లో కూడా ఉంది. Chicken roast biryani one eighty, egg biryani one fifty, veg biryani అయితే వన్ సిక్స్టీ అనమాట. ఇవన్నీ కూడా ఫ్యామిలీ ప్యాక్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఆ ఫ్యామిలీ ప్యాక్స్ కూడా ఎయిట్ హండ్రెడ్ నుంచి పన్నెండు వందల యాభై రూపాయల వరకు కూడా ఉన్నాయి. రకరకాల starters, soups, mutton keema balls వచ్చి ఇట్లాంటివి ఎయిట్ వస్తాయి అనమాట ఫోర్ హండ్రెడ్కి. అలాగే మటన్ ఫ్రై ఉంటుంది త్రీ ఫిఫ్టీ, చికెన్ ఫ్రై వచ్చి వన్ సిక్స్టీ, చికెన్ రోస్ట్ వచ్చి one ninety, chicken joint roast one twenty rupees అనమాట చికెన్ జాయింట్ రోస్ట్ అయితే. చికెన్ లాలీపాప్స్ అయితే three fifty rupees, chicken wings two ninety, chilli wings వచ్చి త్రీ థర్టీ అనమాట. అట్లా ప్రైసెస్ రేంజ్ వచ్చి టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ అట్లా సరౌండింగ్లో అయితే వీళ్ళ ప్రైసెస్ రేంజ్ అయితే ఉందన్నమాట. ఫస్ట్ ఈ చిల్లీ చికెన్ అయితే టేస్ట్ చేద్దాం. చిల్లీ చికెన్ బాగుంది ఫ్లేవరు. ఇది వచ్చి చికెన్ సిక్స్టీ ఫైవ్. ఆ చిల్లీ చిల్లీ చికెన్ అయితే కొంచెం సాఫ్ట్ ఫ్లేవరు, ఇది కొంచెం లైట్ స్పైస్ ఉండి అది కూడా బాగుంది.
మంచి ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ కీమా బాల్ చూపిస్తా. మొత్తం మటన్ అంతా కూడా నీట్గా కైమా కింద కొట్టి దీంట్లో కొన్ని స్పైసెస్ని యాడ్ చేసి ఈ కీమా బాల్స్ని అయితే ప్రిపేర్ చేస్తారు. మంచి రోస్ట్ అయ్యి బయటంతా లోపల మీట్, ఆ మసాలా ఫ్లేవర్స్ చాలా మంచి టేస్ట్ ఉంది. బట్ లైట్ స్పైస్ ఉంది. ఇది మటన్ దమ్ బిర్యానీ అనమాట. ఇందులోనే వీళ్ళు చాలా స్పెషల్. పీస్ కూడా చాలా మంచి పెద్దగా, బా మీట్ చూసారా ఎంత సాఫ్ట్గా, ఎంత టెండర్గా, బా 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 బా. ఇంత సాఫ్ట్నెస్ రావడానికి కారణం ఏంటంటే వీళ్ళు కట్టెల పొయ్యిల మీద మంచి ఓల్డ్ స్టైల్లో ఈ కుకింగ్ అయితే చేస్తున్నారనమాట. అట్లా కరిగిపోతుంది అసలు. కాంబినేషన్ ఏంటంటే కట్ట, కొంచెం పుల్లదనం ఇష్టపడే వాళ్ళు, ఆ గోంగూర ఫ్లేవర్ కావాలనుకునే వాళ్ళు అయితే ఈ గోంగూరతో ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ముక్క మాత్రం మంచి భలే మెత్తగా ఉంది అసలు. చక్కగా జీడిపప్పు ఇవన్నీ వేసి ఎక్కువగా పార్సల్స్ కూడా ఎక్కువ చాలామంది తీసుకెళ్తున్నారు ఇక్కడికి వచ్చి. డైనింగ్ కూడా సింపుల్గా ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ సిట్టింగ్ ఉంది ఇక్కడ, చాలా నీట్గానే ఉంది. చాలామంది ఇక్కడికి వచ్చి తింటున్నారు. దానికంటే ఎక్కువ డబుల్ పార్సిల్స్ వెళ్ళడం అబ్జర్వ్ చేస్తున్నాను. ఒక సాఫ్ట్ ముస్లిం స్టైల్ అంటే వెడ్డింగ్ స్టైల్లో మనం ఎక్కువ ఇట్లాంటివి తింటూ ఉంటాం. నెక్స్ట్ చికెన్ ట్రై చేద్దాం. నిజానికి ఇంకా చాలా పెద్ద పెద్ద పీసెస్ ఉన్నాయి. ఇట్లా ఒకసారి చూస్తే ఇంకా పీసులు ఉన్నాయి. ఈ బిర్యానీని అయితే టేస్ట్ చూడబోతున్నాను. వావ్, what a smoothness అసలు. బిర్యానీ ఫ్లేవర్ అయితే ఒకటే, మటన్ అయినా చికెన్ అయినా మీటే మారుతుంది. చాలామందికి ఆల్రెడీ తెలుసు ఈ మంగళగిరిలో ఈ బిస్మిల్లా దమ్ బిర్యానీ ఎంత ఫేమస్. ఒకప్పుడైతే vijayawada నుంచి చాలామంది ఇక్కడికి వచ్చేవారు. అందుకోసమే vijayawada లో కూడా రెగ్యులర్గా అందుబాటులో ఉండాలనే వీళ్ళు రెండు బ్రాంచ్లు అయితే vijayawada లో పెట్టేశారు. బట్ అయినప్పటికీ కూడా చాలామంది అటు గుంటూరు, ఎవరైనా మంగళగిరికి ఏ పని మీద వచ్చినా సరే ఖచ్చితంగా మధ్యాహ్నం అయినా సాయంకాలం అయినా ఇక్కడ మాత్రం వచ్చి వాలిపోతారు అంతే. ప్రతిరోజు అయితే ఉదయం సాయంకాలం అయితే ఉంటుంది. బట్ ప్రతి శనివారం మాత్రం ఈ బిస్మిల్లా దమ్ బిర్యానీకి అయితే హాలిడే ఉంటుందన్నమాట.
రేట్లు అయితే కొంచెం అంటే మరీ రీజనబుల్ అని కూడా చెప్పను, కానీ కొంచెం హై రేట్స్ ఉన్నప్పటికీ కూడా క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ అదే రేంజ్లో ఉందని అర్థమవుతుంది. ఓవరాల్గా ఈ మంగళగిరి Trunk రోడ్లో ఉన్నటువంటి ఈ బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్లో దమ్ బిర్యానీ అయితే మాత్రం చితక్ కొట్టేసింది, అదిరిపోయింది. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.